భూమి మీద కొద్ది కాలం బంధం కలిగి ఉన్న మీకే ఎవరో పట్టించుకోకపోతే, నీ పిల్లలు నిన్ను పట్టించుకోకపోతే, నీ భార్య నిన్ను పట్టించుకోకపోతే, నీ భర్త నిన్ను పట్టించుకోకపోతే గుండెలు బాదుకుని ఏడుస్తావే. శాశ్వత కాలం బంధం కలిగి ఉన్న ఆ కన్న తండ్రి అయిన దేవుడు, నీకోసం అహోరాత్రులు ఆలోచించే కన్న తండ్రి అయిన దేవుడు, ఈ ప్రపంచాన్ని కాపాడే ఆ దేవుడు, కొనకక నిద్రపోక ఈ సృష్టినంతా నడిపిస్తున్న దేవుడు, తన దక్షిణ హస్తం చే ముల్లోకాలను పరిపాలిస్తున్న దేవుడు, భూమి మీద బ్రతుకుతున్న తన పిల్లల వైపు చూస్తున్నాడు. ఎవరు నా కోసం బ్రతుకుతారు, ఎవరు నన్ను వెతుకుతారు, ఎవరు నన్ను ప్రేమించే వాళ్ళని వెతుక్కుంటే ఎక్కడా కనబడకపోతే, ఎవరు పట్టించుకోకపోతే, ఎవరి పనుల్లో వారుంటే, ఎవరి బిజీలో వాళ్ళు తిరుగుతుంటే ఆ దేవునికి ఎంత బాధ కలగాలి. ఒక్కసారి మీరు అందరూ కూడా మనసు పెట్టండి ప్రియమైన దేవుని పిల్లలారా. నేను పిల్లల్ని కన్నానా, పెద్దవాళ్ళని చేశానా, వృద్ధిలోకి తీసుకొచ్చానా? కానీ వారు నన్ను ఏం చేశారో తెలుసా? తిరగబడ్డారట. పట్టించుకోవటం కంటే ఇంకా ఘోరం, తిరగబడిపోతున్నారట.